ఏ రూపేణైనా మనం ప్రజల ద్వారా ప్రశంస పొందుతున్నప్పుడు గుర్తుపెట్టుకో, ప్రశంసకు పాత్రుడవు నువ్వు నేను కాదు. ప్రశంసకు పాత్రుడు నా ప్రభు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఎంత స్తుతించినా తట్టుకొని నిలబడగలిగిన వాడు ఆ ఒక్కడే, మన వల్ల కాదు. ప్రజలు మనల్ని పొగిడారంటే పోయి బురద గుంటలో పడతాం, మన నాశనం మనమే తెచ్చుకుంటాం. అందుకే ఎప్పుడు ప్రజల పొగడ్తను ఆశించొద్దు, పొగిడినందున ఉప్పొంగొద్దు, విమర్శించినందున కృంగొద్దు. మనల్ని కృంగదీయటానికి కొన్ని విమర్శలు మనకు వచ్చేటట్టు చేస్తాడు, అది సాతాను కుట్ర. కృంగదీయటానికి, మన గుండెను గాయపరచడానికి, దాన్ని లక్ష్య పెట్టొద్దు. జాన్ హైడ్ అనే దైవజనుడు అన్నాడు, దూషణ భూషణలన్నీ నా ప్రభువుకే చెందును. అర్థమైందా? విమర్శ అయినా ఘనతైనా రెండు నా ప్రభువుకే చెందాలి. దూషణైనా భూషణైనా. భూషణము అంటే అలంకారం.